Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, భీమవరంలో రీసెంట్గా Vijetha సూపర్ మార్కెట్ అయితే స్టార్ట్ చేశారు కదండి. సో దాన్ని ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేసేద్దాము. అసలు ఈ సూపర్ మార్కెట్లో ఏమేమి ఉంటాయి, ఎలాంటి ప్రైజెస్లో ఉంటాయి, దాంతోపాటు వేటికి offers ఉన్నాయి, వేటికి లేవు. అండ్ మెయిన్లీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ Vijetha సూపర్ మార్కెట్లో మంత్లీ గ్రాసరీస్ తీసుకోవడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉంటుందా, లైక్ ఏదైనా offers లాంటివి ఏమైనా ఉన్నాయా రెగ్యులర్ గ్రాసరీస్ మీద, సో వీటన్నిటి గురించి ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా మొత్తం స్టోర్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తూ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ దాంతోపాటు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా Reliance Mart, DMart, Vishal Mart అంటూ ఏదైతే భీమవరంలో కొత్తగా వచ్చిందో, సో లైక్ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మనకి ఏదైతే యూజ్ అవుతుందో అన్నది ప్రతిదీ నేను ఎక్స్ప్లోర్ చేసి మాకు యూస్ఫుల్గా ఉండడానికి నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతటినీ మీతో షేర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను కదా. ఈరోజు కూడా అలానే Vijetha సూపర్ మార్కెట్ గురించి నా ఒపీనియన్ని, నేను చూసిన ప్రతి విషయాన్ని, నేను గ్రహించిన కొంత ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ గ్రాసరీ స్టోర్ అయితే బయట నుంచి చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉందండి. లైక్ మన DMart, Reliance వీటన్నిటికన్నా SFTలో కూడా కొంచెం పెద్దగానే ఉందన్నమాట. DMart ఎలా అంటే ఫ్లోర్ వైజ్గా ఉంటుంది కాబట్టి అండ్ కొంచెం కంజెస్టెడ్గానే అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద హాల్ లాంటి ఏరియాలో అండ్ వాక్ త్రూ కూడా చాలా ఈజీగా ఉంది. పెద్ద పెద్ద గ్యాప్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఆర్గనైజేషన్ కూడా చాలా నీట్గా, వెల్ ఆర్గనైజ్డ్గా ఉంది. అండ్ చాలా బాగా అన్ని రకాల ఐటమ్స్ని కూడా మంచిగా అన్ని లేబుల్స్తో బాగా అలంకరించారని చెప్పాలి. అది చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలా అట్రాక్ట్ అవుతాము. సో నాకు కూడా లోపలికి రాగానే అంబియన్స్ చూసి చాలా బాగా అనిపించింది. అండ్ అంబియన్స్కి ఫస్ట్ చాలా వరకు ప్రిఫరెన్స్ ఇస్తాం కదా, సో అలానే చాలామంది ఫస్ట్ స్టార్ట్ చేయగానే ఎక్కువ గ్రాసరీ స్టోర్కి వచ్చారనమాట. సో నేను తర్వాత వచ్చి ఎక్స్ప్లోర్ చేసి మీతో షేర్ చేద్దాం అన్నట్టుగా కొన్ని రోజులు గ్యాప్ తీసుకుని వచ్చాను కాబట్టి కాస్త ఖాళీగానే ఉందిలేండి. సో వచ్చి రాగానే నేను ఫస్ట్ అయితే ఇంకా లాస్ట్కి వచ్చేసి లాస్ట్ నుంచి ఫస్ట్కి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. బిల్లింగ్ కౌంటర్స్ దాటి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక సెక్షన్ లాగా అరేంజ్ చేశారు. ఇక్కడ చాలా వరకు బ్రెడ్స్ అండ్ మఫిన్స్, రకరకాల కేక్స్ ఉన్నాయన్నమాట. సో వీటన్నిటికి కూడా మ్యాక్సిమం మనకి buy one get one offer అయితే ఉంది. సో దీంతో పాటు చాలా రకాల కప్ కేక్స్ కూడా ఉన్నాయి and different varieties of breads ఉన్నాయన్నమాట. అండ్ దాంతోపాటు పిజ్జాస్ లాంటివి చేసుకోవడానికి, బర్గర్స్ లాంటివి చేసుకోవడానికి రెడీమేడ్గా బన్స్ కూడా దొరికేస్తున్నాయి మనకి. పిజ్జా బేస్లు కూడా దొరుకుతున్నాయి అనమాట విత్ డ్రెస్సింగ్ ఆల్సో. సో ఇవన్నీ కూడా ఈజీగా ఎక్సోటిక్గా తీసుకోవాలి, వెంట వెంటనే చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇన్స్టెంట్గా బాగా యూజ్ అవుతుంది. సో అలాగే కప్ కేక్స్ కూడా అనమాట, మినీ వెర్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా బ్రెడ్స్లో చెప్పక్కర్లేదు, రకరకాల వెరైటీస్ అనమాట. మనం ఎక్సోటిక్గా తినాలనుకున్న ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుందని చెప్పొచ్చు. అండ్ ఇవన్నీ కూడా చాలా వరకు బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి బర్గర్ బన్స్ అనమాట.
సో ఇవి కూడా అంతే, ఇవన్నీ పర్వాలేదులేండి, మరీ ఎక్కువ కాస్ట్లో అయితే ఏం లేవు, పర్వాలేదు, రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. మనం ఇంట్లో తెచ్చుకొని చేసుకుంటే బయట పర్చేస్ చేసేదానికన్నా ఇంట్లో చేసుకున్న దానికి తక్కువ కాస్టే అవుతుంది అనిపించింది. సో ఇలాంటివి పర్టికులర్ థింగ్స్ ఏంటంటే మనకి రిలయన్స్లో కానీ డీమార్ట్లో కానీ చాలా రేర్గా దొరుకుతాయి. పిజ్జా బర్గర్స్ లాంటివి చేసుకోవాలనుకున్నప్పుడు వాటికి కావాల్సిన బేస్ అంతా కూడా ఇక్కడ మనకి మంచి ప్రైస్కే దొరుకుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ పరోటాస్ అండ్ చపాతీ ఇవన్నీ రెడీమేడ్ ఉంటాయి కదా, అవే అనమాట. ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఎగ్స్ అనమాట, ఎగ్స్ కూడా అంతే 2 టైప్స్ ఉన్నాయి. అండ్ ప్రైజెస్ కూడా డిఫరెంట్గానే ఉన్నాయిలేండి. బ్రెడ్స్ అయితే చెప్పాను కదా, బ్రౌన్ బ్రెడ్ నుంచి different kind of milk breads కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్రీజర్ సెక్షన్లో ఉన్నాయి. మనకి యోగట్ కూడా ఉంది అండ్ డైరీ ఫ్రీ యోగట్ కూడా ఉంది. దాంతోపాటు పొమోగ్రనేట్ అయితే ఇలా సీడ్స్ తీసేసి మరీ బాక్సెస్లో పెట్టి మరి సేల్ చేస్తున్నారనమాట. అండ్ ఇవి వచ్చేసి లీచీస్. ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి డిఫరెంట్గా ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకంటే రెగ్యులర్గా అవైలబుల్గా ఉండనివి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ వెజిటేబుల్స్ ఆల్సో, ఇది వచ్చేసి బ్రోకలీ అనమాట. బ్రోకలీ కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలోనే ఉన్నాయి. మనం బయట ఎక్కడైనా కావాలనుకున్నా కొంచెం తక్కువ క్వాంటిటీలోనే అక్కడక్కడ కనిపిస్తుంది కదా, బట్ ఇక్కడ చాలా ఉన్నాయి అండ్ ఫ్రెష్గా కూడా ఉన్నాయన్నమాట. దాంతోపాటు మనకి కావాల్సిన స్ప్రెడ్స్, తర్వాత యోగట్, ఇది వచ్చేసి రెడ్ వెల్వెట్ కేక్ అనమాట. సో అలాంటివన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా పన్నీరు ఇవన్నీ నార్మలే కదా. ఇంకా దాంతోపాటు ఇక్కడ పరోటాస్తో పాటు ఇడ్లీ అండ్ దోశ బ్యాటర్స్ కూడా ఉన్నాయన్నమాట ఈ ఫ్రీజర్ సెక్షన్లోనే. అండ్ అవకాడోస్, దాంతోపాటు చెర్రీ టొమాటోస్ అండ్ లీచీస్ అన్నీ ఉన్నాయన్నమాట. లెట్యూస్ కూడా ఉంది. సో మనం కావాలనుకుంటే బర్గర్స్ లాంటివి చేసుకోవడానికి ఇవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు కదా. సో దాంతోపాటు ఇంకా ఫ్రోజన్ గ్రీన్ పీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ విషయానికి వస్తే ఇక్కడ ఎక్సాటిక్ వెరైటీస్ చాలానే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా వరకు మనకి ఇంటర్నేషనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటున్నాయి అనమాట. సో మనం బయట అయితే కొంచెం తక్కువగానే చూస్తాము ఇవన్నీ కూడా. ఇంకా చాలా వరకు ఇక్కడ మనకైతే డిఫరెంట్ ఫ్రూట్స్ ఉన్నాయి, డిఫరెంట్ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయన్నమాట. లైక్ బెల్ పెప్పర్స్ కూడా ఒక 3-4 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైజెస్ కూడా పర్లేదు. ఇలా ర్యాప్ చేసి అయితే సేల్ చేస్తున్నారనమాట. నీట్గా అరేంజ్ చేశారు. సో ఈ ఫ్రూట్స్, ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎక్సోటిక్ వెరైటీస్ కాబట్టి అవి కొంచెం ప్రైజీగానే ఉంటాయి. అండ్ నార్మల్గా మనకి రెగ్యులర్గా లోకల్గా దొరికే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అయితే నార్మల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ పెద్దగా ఆఫర్స్ అట్లా అయితే ఏం లేవన్నమాట ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మీద కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ఆర్గానిక్ సెక్షన్ అన్నట్టు. సో దీనిలో ఇంకా గీ కూడా ఉంది. అండ్ న్యాచురల్ గీ కూడా కొన్ని ఫార్మ్స్ నుంచి సేల్ చేసేవి కూడా ఉన్నాయన్నమాట. సో వాటికి కూడా ప్రైజింగ్, లేబుల్స్ అన్నీ వేసి చక్కగా అరేంజ్ చేశారు. మనం ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ పొడుల సెక్షన్ అనమాట. ఇంకా రకరకాల పొడులు ఉన్నాయి అండ్ రకరకాల పికిల్స్ ఉన్నాయన్నమాట. ప్రియా పికిల్స్ కూడా మంచిగా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కూడా మనకి హెర్బ్స్ అనమాట. ఇటాలిక్ హెర్బ్స్ ఉంటాయి కదా, సో అవి. అండ్ ఇవన్నీ మసాలాస్. అండ్ then ఈ స్టోరేజ్ కంటైనర్స్ అనమాట. ఇవైతే పెద్ద ఎక్కువ కలెక్షన్ అయితే ఏం లేవండి. అంటే చెప్పాలంటే ఇంకా మనం ఇలాంటి స్టోరేజ్ ఐటమ్స్ గురించి కానీ క్రాకరీ గురించి కానీ చూస్తుంటే మనకి డీమార్టే బెస్ట్ అనమాట.
అండ్ ఇక్కడ Vijetha బ్రాండ్ది ఆటా ఉందన్నమాట. ఇదైతే బై వన్ గెట్ వన్లో ఉంది. అండ్ మిగిలినవన్నీ కూడా మోస్ట్లీ తక్కువ తక్కువ ఆఫర్సే ఉన్నాయి. రెగ్యులర్ గ్రాసరీని చూసుకుంటే ఏంటంటే నాకు త్రూ అవుట్ the store చూసిన తర్వాత అనిపించింది పెద్దగా ఆశించినంత offers అయితే లేవన్నమాట. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు నార్మల్ గ్రాసరీస్ కొనడానికి వెళ్తే మాత్రం పెద్దగా offers అయితే ఏమీ లేవు. జనరల్ గ్రాసరీస్కి నార్మల్గా మనకి ఒక 5 రూపీస్, 2 రూపీస్, 3 రూపీస్ అంతే, పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం లేదు. అక్కడక్కడ ఏదో ఒకటి బై వన్ గెట్ వన్లో ఉందన్నమాట. అది కూడా కొన్ని Vijetha బ్రాండ్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఈ కప్ సెట్స్ ఇవన్నీ కూడా నార్మల్గానే మనకి డీమార్ట్లో కూడా 99కి ఉంటాయి కదా, సో ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ బట్ ఇలాంటి వాటికి పెద్దగా అయితే కలెక్షన్ ఏం లేదు. అండ్ మిగిలిన అన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి, జూట్ బ్యాగ్స్, క్రాకరీస్ అన్నీ ఉన్నాయి. బట్ ఇవన్నీ అయితే తక్కువ తక్కువ ఉన్నాయి. ఇక్కడ బెస్ట్ ఏంటంటే మనకి డిఫరెంట్ గ్రాసరీ అనమాట. లైక్ ఏదైనా మనం డిఫరెంట్గా పాస్తాస్ కానీ, పిజ్జాస్ కానీ, బర్గర్స్ కానీ ఇలాంటివి మనం ఫుడ్స్ చేసుకోవాలనుకున్నప్పుడు, ఆర్ఎల్స్ ఏదైనా ఆర్గానిక్ ఫుడ్స్ ఏదైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు, లైక్ మిల్లెట్ ఇడ్లీ రవ్వలు, మిల్లెట్ దోశ బ్యాటర్లు, మిల్లెట్ దోశ ఇన్స్టెంట్ మిక్స్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అంతా కూడా ఈ కప్స్ 99 రూపీస్కి ఉన్నాయి. అండ్ మిగిలినవి కూడా ఇంకా కొన్ని డిఫరెంట్ ఆఫర్స్లో ఉన్నాయి కూడా ఉన్నాయన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇదంతా స్టేషనరీ సెక్షన్. ఇక్కడ కూడా అంతే, స్టేషనరీలో కూడా మనకి లిమిటెడ్గానే ఉన్నాయి. అండ్ నాకేమనిపించిందంటే స్టేషనరీ కానీ, పిల్లల టాయ్స్ కానీ ఇలాంటివి ఏవైనా కావాలి అనుకుంటే విశాల్ మార్టే బెస్ట్ అండి. ఇంకా మనకి పిల్లల టాయ్స్ కానీ అండ్ స్టేషనరీ కానీ క్లోతింగ్ కానీ ఇవన్నీ కూడా విశాల్ మార్ట్లోనే కొంచెం బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి అనమాట బయట అన్నిటితో కంపేర్ చేసుకుంటే. అండ్ ఇంకా క్లోతింగ్ అయితే అసలు ఏం లేదులేండి, డీమార్ట్ మిగిలిన మార్ట్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ క్లోతింగ్ అయితే ఏం పెట్టలేదు. సో నెక్స్ట్ ఇవన్నీ ఇంకా పాపడ్ సెక్షన్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి మిల్లెట్స్కి సంబంధించినవి, హెల్దీ ఫుడ్స్కి సంబంధించినవి, హెల్దీ ఇన్స్టెంట్ ఫుడ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. లైక్ మిల్లెట్స్తో చేసిన దోశ మిక్స్లు, మిల్లెట్ ఉప్మా మిక్స్లు చూసారు కదా, పొంగల్ మిక్స్. సో ఇవన్నీ నార్మల్ మనకి నార్మల్ బ్రాండ్స్వే ఉన్నాయి, లైక్ ఎంటీఆర్, ప్రియా అట్లాంటివి. దాంతోపాటు 24 మంత్రాస్ ఉంటుంది కదా, సో దాంతోపాటు మిల్లెట్ మంత్ర అని ఇంకొక బ్రాండ్ ఉంటుంది. వీళ్ళందరి బ్రాండ్స్వి కూడా ఉన్నాయన్నమాట. అంటే మనం నార్మల్గా కొంచెం హై రేటెడ్గా ఉన్న బయట దొరుకుతాయి కదా ఆన్లైన్లో ప్రోడక్ట్స్ మిల్లెట్స్వి, సో వాళ్ళవి కూడా అన్నీ ఉన్నాయి. అండ్ ఇదంతా సాసెస్ సెక్షన్ అనమాట. సో డిఫరెంట్ సాసెస్, మైనీస్లు ఇంకా అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇన్స్టెంట్ ఫుడ్స్ ఉన్నాయి, దాంతోపాటు మిల్లెట్స్కి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. రెగ్యులర్ గ్రాసరీ కాకుండా ఎవరైనా మిల్లెట్స్ కానీ లేదంటే ఇంకా హెల్తీగా ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మిల్లెట్ రవ్వలు కానీ మిల్లెట్ ఫ్లోర్ కానీ ఏదైనా కావాలి అనుకుంటే అలాంటివి ఇక్కడ బాగున్నాయని చెప్తాను నేనైతే. బయట మనకి చాలా తక్కువ బ్రాండ్స్ అవైలబుల్గా ఉంటాయి, ఉన్న వాటిలోనే పిక్ చేసుకోవాలి. బట్ ఇక్కడ చాలా వేరియస్ బ్రాండ్స్ ఉన్నాయి అండ్ ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉందన్నమాట. మనం ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్లర్ప్ ఫామ్ ప్రోడక్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
చాలామంది పేరెంట్స్కి స్లర్ప్ ఫామ్ అంటే తెలుసు కదా, పిల్లలకి న్యాచురల్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి మనకి ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. అవి ఫస్ట్ టైం నేను భీమవరంలో అయితే ఇక్కడ Vijetha సూపర్ మార్కెట్లోనే చూశాను. ఇంకెక్కడ కూడా నాకైతే కనిపించలేదు. మరి మీకు ఎవరన్నా తెలిస్తే కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు as of now Vijetha super మార్కెట్లో మాత్రమే మనకి స్లర్ప్ ఫామ్ ప్రొడక్ట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ ర్యాక్స్ అన్నీ కూడా ఫుల్గా ఇంకా నార్మల్గా మనం పప్పులు ఉప్పులు ఉంటాయి కదా, సో అలాంటి గ్రాసరీస్ అనమాట. బేసిక్ మంత్లీ గ్రాసరీ నీడ్స్ అన్నీ కూడా ఇంకా Vijetha బ్రాండ్వే ఎక్కువగా ఉన్నాయి. అదర్ బ్రాండ్స్ is also ఉన్నాయి కానీ బట్ ఫైన్ Vijetha అయితే ఎక్కువగా ఉన్నాయి అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా offers విషయానికి వస్తే వీటిపైన అయితే ఏమీ ఆశించదగిన ఆఫర్లు అయితే ఏం లేవండి, చాలా తక్కువ తక్కువ ఉన్నాయి. బట్ బిస్కెట్స్, చాక్లెట్స్ ఇట్లాంటి వాటి మీద అయితే మనకి ఎప్పుడు తెలుసు కదా, సో offers ఎక్కువగానే ఉన్నాయి. ఈ కెలాగ్స్ మ్యూస్లీస్ ఇలాంటి వాటి మీద అయితే buy one get one offers ఉన్నాయిలేండి. మన రెగ్యులర్ గ్రాసరీస్ మీదే తక్కువ offers ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ స్లర్ప్ ఫామ్లో ఇవైతే చాకో క్రంచ్ అనమాట. అంటే మనకి చాకోస్ ఉంటాయి కదా, సో అలాంటి చాకోస్ స్లర్ప్ ఫామ్ బ్రాండ్ నుంచి అనమాట. ఇక్కడ స్లర్ప్ ఫామ్ ప్రొడక్ట్స్ చాలానే ఉన్నాయిలేండి. ఇవి జీరో జంక్తో తయారు చేస్తారు, మైదా, రిఫైండ్ ఆయిల్స్ అలాంటివి ఏమీ యూజ్ చేయరని చెప్తారు కదా. సో ఇంకా అలాంటి ప్రొడక్ట్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నేను ఫస్ట్ టైం అయితే డార్క్ చాక్లెట్ మిజ్లీ చూసా. చాలా వరకు డార్క్ చాక్లెట్స్తో మనకి ఏం ప్రొడక్ట్స్ అవి పెద్దగా కనిపించవు కదా, బట్ ఇక్కడైతే మిజ్లీ కూడా ఉందన్నమాట. డైట్స్ చేసేవాళ్ళు అండ్ జిమ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా డార్క్ చాక్లెట్ కూడా ప్రిఫర్ చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి పఫ్స్ అనమాట. సో ఇవి కూడా అంతే బేక్డ్ వెర్షన్ అంట. సో ఇవి కూడా స్లర్ప్ ఫామే అనమాట. వీటిలో కూడా offers ఉన్నాయిలేండి. మనకి స్లర్ప్ ఫామ్ ప్రొడక్ట్స్లో కూడా బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. సో వీటిలో కుకీస్ కూడా ఉన్నాయి, వాటికి కూడా బై వన్ గెట్ వన్ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా తక్కువ ప్రైజెస్కే ఉన్నాయి. లైక్ మనకి ఆన్లైన్లో ప్రతిసారి బై వన్ గెట్ వన్ రావట్లేదు కదా, బట్ ఇక్కడ Vijetha సూపర్ మార్కెట్లో అయితే చాలా వరకు స్లర్ప్ ఫామ్ ప్రొడక్ట్స్ అన్నీ మనకి ఇంకా బై వన్ గెట్ వన్లో ఉన్నాయన్నమాట. ఎక్కువ చాలామంది స్లర్ప్ ఫామ్ గురించి చూస్తూ ఉంటున్నారు కదా ఈ మధ్య. సో మామ్స్ ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి, బాగున్నాయి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి టీ కాఫీ సెక్షన్ అనమాట. ఇక్కడ కూడా అంతే పెద్దగా offers ఏం లేవు. But here comes our chips section. ఇక్కడైతే చాలా ఉన్నాయిలేండి offers. సో కొన్ని బ్రాండ్స్ పర్టికులర్గా ఉన్నాయి, లైక్ చీటోస్ లాంటివి, ఇలాంటివి అయితే offers లేవు కానీ బట్ రెగ్యులర్ బ్రాండ్స్ కొన్నిటికి బై వన్ గెట్ వన్ అయితే ఉన్నాయన్నమాట. బేసిక్గా కొన్ని చిప్స్కి అయితే చాలా వరకు మనకి బై వన్ గెట్ వన్లో వస్తున్నాయి. సో చెప్పాలంటే ఇంకా అన్హెల్దీ సెక్షన్ అంతా బై వన్ గెట్ వన్లో ఉంది, హెల్దీ ఆప్షన్ అంతా కూడా ప్రైజెస్ సెక్షన్లో ఉందన్నమాట. బట్ ఎప్పుడు మన offers చూసి మోసపోకుండా ఏదైతే మనకు అవసరం, ఏదైతే హెల్దీయో అదే పిక్ చేసుకుంటే బెస్ట్. లేకపోతే ఇక్కడ మనకు ఆఫర్లో దొరికిన ఆరోగ్యం ఆఫర్లో రాదు కదా, హాస్పిటల్ బిల్ మాత్రం ఆఫర్ కన్నా డబలే అవుతుంది. అది ఒక్కసారి ఆలోచించుకుని ఈ offers అన్నీ పక్కన పెట్టి మన రెగ్యులర్ గ్రాసరీస్ కొంచెం ఒక బిట్ ప్రైస్ ఉన్నా కానీ అదే పర్చేస్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. సో ఈ బిస్కెట్స్ అన్నీ కూడా చూడటానికి టెంప్టింగ్గా, offers కూడా టెంప్టింగ్గా ఉంటాయి. కంపెనీస్ అన్నీ ఇలానే మ్యానిపులేట్ చేస్తాయి అన్నమాట మనల్ని. బట్ ఎప్పుడైతే హెల్దీయర్ ప్రోడక్ట్స్ ఉంటాయో అవి ఏమాత్రం మనకి తక్కువ ప్రైస్కి రావు. అందుకో సగం మనం వాటి వైపుకి వెళ్ళమనుకోండి. సో అదొక్కసారి మీరు ఆలోచించి చూస్ చేసుకోండి. అండ్ చెప్పాను కదా స్లర్ప్ ఫామ్ కుకీస్ అనమాట. ఇవి రాగి చాకో కుకీస్.
సో ఇవి కూడా అంతే, ఇక్కడ మనకి 2-3 టైప్స్ ఉన్నాయిలేండి కుకీస్లో. సో అవన్నీ కూడా మనకి బై వన్ గెట్ వన్లో ఉన్నాయన్నమాట. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నేనైతే ఏం తీసుకోలేదులేండి, నేనైతే పర్టికులర్గా కొని అయితే ఏం బిస్కెట్స్ లాంటివి పెట్టను, ఇంకెందుకులే అలవాటైనప్పుడు అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా. అండ్ చాక్లెట్స్ అయితే చెప్పక్కర్లేదులేండి, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. కొన్ని పేర్లు కూడా తెలియదు మనకి, అన్ని రకాల చాక్లెట్లు ఉన్నాయి. సో ఆ చాక్లెట్స్ మీద కూడా offers ఉన్నాయి. అండ్ చెప్పాను కదా, మిల్లెట్ రవ్వలు క్వినోవా ఉంది. అండ్ దాంతోపాటు మిల్లెట్ రాగి జావా మిక్స్లు ఉన్నాయి. అండ్ డిఫరెంట్ మిల్లెట్స్తో ఉన్న మిల్లెట్ మిక్స్లు కూడా ఉన్నాయన్నమాట, జావా ఫ్లోర్స్ లాంటివి. సో ఇడ్లీ రవ్వల్లో కూడా రాగి ఇడ్లీ రవ్వ ఉంది, మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ ఉంది. సో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎవరైనా కొంచెం హెల్దియర్ స్వాప్స్ని చూసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మనం చాలా ఈజీగా పిక్ చేసుకోవచ్చండి అవన్నీ. సో ఒక్కసారి ట్రై చేయండి, ఏమైనా అలాంటి మిల్లెట్స్కి సంబంధించినవి చూడాలి అనుకున్నప్పుడు మనకి Vijetha super market is best అనమాట. అండ్ ఇవన్నీ బ్రూమ్స్, మాప్ స్టిక్స్ అనమాట. ఈ సెక్షన్లో కూడా పెద్దగా offers ఏం లేవు. అండ్ స్టీల్లో కూడా అంతే అనమాట, నార్మల్ ప్రైజెసే ఉన్నాయిలేండి. బట్ ఓవరాల్గా చెప్పాలంటే మనకి డీమార్ట్లో ఏంటంటే రెగ్యులర్ గ్రాసరీస్ మంచి ఆఫర్స్కి వస్తాయి. అంటే లైక్ మిడిల్ క్లాస్ వాళ్ళు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మంత్లీ గ్రాసరీకి అయితే డీమార్టే బెస్ట్, are Reliance అయినా పర్లేదు. ఆ రెండిట్లో ఏదైనా సరే మనకి మంచిగా ప్రైస్ తక్కువకే వస్తాయి గ్రాసరీస్. అండ్ ఏవైనా క్రాకరీ ఐటమ్స్ లాంటివి, ప్లాస్టిక్ కంటైనర్స్ లాంటివి అయితే డీమార్ట్ బెస్ట్ అనమాట. అండ్ కిడ్స్ టాయ్స్ లాంటివి, వాళ్ళ స్టేషనరీకి సంబంధించినవి, అండ్ కిడ్స్ క్లోతింగ్కి సంబంధించినవి, మనమైనా క్లోతింగ్కి సంబంధించి, సో హోమ్ నీడ్స్కి సంబంధించింది అయితే ఇంకా విశాల్ మార్ట్ is best అనమాట. సో ఇలా చూస్ చేసుకుని వెళ్ళండి. అండ్ దాంతోపాటు ఇంకా Vijetha సూపర్ మార్కెట్ ఏంటంటే ఆర్గానిక్ ప్రోడక్ట్స్కి కానీ, లేకపోతే ఇలాంటి న్యాచురల్ స్లర్ఫామ్ లాంటి కొన్ని ఎక్సోటిక్ ప్రోడక్ట్స్కి కానీ, అండ్ దాంతోపాటు ఏవైనా ఎక్సోటిక్ వెజిటేబుల్స్ లైక్ బ్రాకలీ కానీ, లెట్యూస్ కానీ ఇలాంటి వాటికి, and pizza spreads, pizzas, pizza base, so ఇలాంటివి వాటికన్నిటికీ అంటే ఇటాలియన్ థింగ్స్ అన్నిటికీ కూడా మనకి Vijetha సూపర్ మార్కెట్ బెస్ట్ అనమాట. సో ఇలా డివైడ్ చేసుకుని ఏది ఎక్కడ అవసరమో అక్కడ పర్చేస్ చేసుకున్నాం అనుకోండి, మన బడ్జెట్ కూడా ఎక్సైడ్ అవ్వకుండా ఉంటుంది. మనకు కావాల్సిన థింగ్స్ మాత్రమే పర్చేస్ చేసుకుని చక్కగా మన సేవింగ్ని కూడా హ్యాపీగా మెయింటైన్ చేసుకుంటూ రావచ్చు. అలా కాకుండా కొత్త సూపర్ మార్కెట్ పెట్టారు కదా అని చెప్పేసి, కొత్తగా ఏదో షాప్ ఓపెన్ చేశారు కదా అని చెప్పేసి ఊరికి ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళి ఆ మంత్ గ్రాసరీస్, ఆ ఫెస్టివల్కి కావాల్సిన బట్టలు తెచ్చుకున్నాం అనుకోండి, మనకు అనవసరంగా బడ్జెట్ ఎక్సీడ్ అవుతుంది, అనవసరంగా తర్వాత బాధపడాల్సి ఉంటుంది అనమాట. సో అందుకని అవన్నీ ఏం లేకుండా నేనే ఎక్స్ప్లోర్ చేద్దాము, మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి.
So thank you for watching.